శ్రీమన్మహాభారతము నూట డెబ్భై తొమ్మిదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట ముప్పై ఐదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, కర్ణుడు రంగస్థలముపైకి వచ్చి అర్జునుడితోని, ఓ అర్జున, నువ్వు ఈ రంగస్థలం పైన ప్రదర్శించిన దానికంటే కూడా విశిష్టమైన విన్యాసాలను నేను ఇప్పుడు ప్రదర్శిస్తా. అర్జున, నీ గురించి నువ్వు గొప్పగా అనుకోకు, గర్వపడకు అని ఆ కర్ణుడు అనగానే ప్రేక్షకులందరిలో ఒక రకమైనటువంటి ఉద్రిక్తత ఏర్పడింది. ఆ కర్ణుడి మాటలు విని ప్రీతిశ్చ మనుజవ్యాఘ్ర దుర్యోధనం ఉపావిశత్. దుర్యోధనుడికేమో చాలా ఆనందం కలిగింది ఆ కర్ణుడిని చూసి, కర్ణుడి మాటలు విని. అయితే కర్ణుడు ఎప్పుడూ పోరాడటాన్ని ఇష్టపడేటటువంటి వాడేం కాదు. కానీ ఆ సమయంలో ఆ రంగస్థలం మీద ద్రోణాచార్యుల వారి అనుమతి తీసుకొని కర్ణుడు అర్జునుడు ప్రదర్శించినటువంటి అస్త్ర విద్యా కౌశలాన్ని అంతటినీ తాను కూడా ప్రదర్శించాడు. అది చూసి దుర్యోధనుడు సోదరులతో సహా చాలా ఆనందముతో వచ్చి కర్ణుడిని కౌగిలించుకొని ఈ రకంగా అంటూ ఉన్నాడు. స్వాగతం తే మహాబాహో దిష్ట్యా ప్రాప్తోసి మానద అహంచ కురురాజ్యంచ యథేష్టం ఉపభుజ్యతాం. ఓ కర్ణా, ఓ మహాబాహు, నీకు స్వాగతం. నా అదృష్టం కొద్దీ నువ్వు వచ్చావు. ఇప్పుడు నేను చెబుతున్నాను విను. నేను ఈ కురురాజ్యము అంతా నీదే, స్వేచ్ఛగా అనుభవించు కర్ణా అని దుర్యోధనుడు అనగానే కర్ణుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ప్రభూ, తమరు చెప్పినదంతా జరిగినట్టే అని నేను భావిస్తున్నాను. తమతో స్నేహాన్ని కోరుకుంటున్నాను. నేను అర్జునుడితో ద్వంద్వ యుద్ధము చేయాలి అని కోరుకుంటున్నాను.
అని కర్ణుడనగానే దుర్యోధనుడు మళ్ళీ, ఓ కర్ణ, నాతో పాటు భుంక్ష్వ భోగాన్ మయాసార్ధం బంధూనాం ప్రియకృద్భవ, నాతో పాటు నువ్వు ఇక్కడే ఉండి భోగాలను అనుభవించు, నీ బంధువుల యొక్క అభీష్టాలన్నింటినీ నెరవేర్చు, సమస్త శత్రువుల శిరస్సులపైన నీ పాదాలను నిలుపు కర్ణా అని దుర్యోధనుడు అనగానే అర్జునుడు ఆ మాటలన్నీ విని తననే తిరస్కరిస్తున్నట్టుగా భావన చేసి ఇక కర్ణునితో అర్జునుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. కర్ణా, పిలవని పేరంటానికి వచ్చిన వారు, అడగకుండా మాట్లాడేవారు ఏ లోకాలకు పోతారో ఆ లోకాలకే ఇప్పుడు నువ్వు నా చేత చంపబడిపోతావు అని అర్జునుడనగానే కర్ణుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. అర్జున, ఈ రంగస్థలం అందరికీ చెందినటువంటిది, నీ ఒక్కడిదేం కాదు. బల పరాక్రమ సంపన్నులైనటువంటి వారే రాజులు. ధర్మము కూడా బలాన్నే అనుసరిస్తుంది అర్జున. నిష్ఠూరంగా మాట్లాడుతూ ఉన్నావు, అది ఎవరు మాట్లాడతారో తెలిసినా అట్లా బలహీనులు మాట్లాడుతారు. ఇప్పుడు నీకు కనుక శక్తి ఉంటే బాణాలతో మాట్లాడు, బాణాలతో సమాధానం చెప్పు. ఇప్పుడు ఈ గురువుగారి సమక్షములోనే నా బాణాలతో నీ తలను అపహరిస్తా అర్జునా అని కర్ణుడు అనగానే అర్జునుడు ద్రోణాచార్యుల వారి ఆదేశముతో తన సోదరులందరితో కలిసి యుద్ధం కోసమని కర్ణుడి వైపు వెడుతూ ఉన్నాడు. అయితే దుర్యోధనుడేమో తన సోదరులందరితో కలిసి వచ్చి ఆ కర్ణుడిని ధనుస్సు చేతపట్టుకొని యుద్ధానికి సిద్ధముగా ఉన్నటువంటి ఆ కర్ణుడిని దుర్యోధనుడు కౌగిలించుకుంటున్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.